అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, our thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఆడవాళ్ళము ఉద్యోగం చేసేవాళ్ళమైనా సరే, లేదా ఇంట్లో భర్త ఒక్కరే సంపాదిస్తున్నా సరే, మనము ఇంటికి కావాల్సిన ఈ మనీ మేనేజ్మెంట్ అంతా, అంటే ఇంటికి కావాల్సిన సరుకులు అయితేనేమి, ఇంటి ఖర్చు, ఇవన్నీ కూడా మనము చూసుకుంటుంటాం కదా. చాలా ఫ్యామిలీస్లో ఏంటంటే నెలకి ఇంటి ఖర్చుకి ఇంత అని మగవాళ్ళు ఆడవాళ్ళ చేతికి ఇచ్చేస్తుంటారు. అంటే ఇంకా వాటిల్లో నుంచి మనము ఇంటికి కావాల్సిన సరుకులు అయితేనేమి, ఇంకా రెగ్యులర్గా కావాల్సిన కూరగాయలు, పండ్లు, పాలు, వీటన్నిటిని కూడా మనము చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. మనం రోజు తీసుకునే ఆహారంలో వాటిల్లో నుంచి అయితే మనం ఎటువంటి పొదుపు చేయలేము, చేయకూడదు కూడా. ఎందుకంటే మనము ఎంత కష్టపడినా తిండి కోసమే కదా. అలాంటప్పుడు వాటిల్లో తగ్గించుకొని పొదుపు చేయాలనుకోవడం అయితే మంచిది కాదనమాట. ఇంకా కాకపోతే మనము నెల నెల తెచ్చే సరుకుల్లో కానీ, రెగ్యులర్గా వాడే వాటిల్లో కానీ ఎక్కడ దుబారా కాకుండా అయితే చూసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు ఇదివరకు కాలంలో అంటే ఏంటంటే ఈ కిరాణా షాపుల్లో మనం ఒక లిస్ట్ ఇచ్చేస్తే వాళ్ళే కట్టి పంపించేవాళ్ళు. ఇప్పటికీ చాలామంది అలాగే చేస్తుంటారు. కానీ ఇంకా ఇప్పుడైతే ఈ సూపర్ మార్కెట్స్ అని, మాల్స్ అని వచ్చాక ఇంకా అదొక షాపింగ్ లాగా ఫ్యామిలీ అంతా వెళ్ళిపోవడము, ఎవరికి తోచింది వాళ్ళు వేసేయడము, ఇంకా అలా వేలు వేలు బిల్లులు అవి అయిపోతుంటాయి కదా. అలాంటప్పుడు చూసుకుంటే ఇదైతే దుబారానే అనిపిస్తుంది అనమాట. అంటే మనకు అవసరమైనవి లేనివి అన్నీ తెచ్చేసి ఇంటి నిండా నింపేసుకోవడము, ఫుడ్ అలా కూడా వేస్ట్ అవుతుంది కదా. మనకి నెలకి ఎంత సరుకులు పడతాయి, రోజు మనం కూరగాయలు కానీ పండ్లు ఇవన్నీ ఎంతవరకు మనకి అవసరం, ఇలాంటివన్నీ మనకి ఎట్లాగూ అవగాహన అయితే ఉంటుంది కాబట్టి, అలా కాకుండా మనము ఇష్టం వచ్చినట్టు తీసుకొచ్చుకొని వాటిని వాడకుండా అలా పడేసి, ఇక ఈ పిండ్లు, రవ్వలు ఇలాంటివి అయితే పురుగులు పట్టేసి ఇదంతా కూడా దుబారా కిందకే వస్తుంది. కాబట్టి మనము వాటిల్లో నుంచి కూడా జాగ్రత్తగా, అంటే అనవసరమైన ఏది వాటి జోలికి పోకుండా మనకు ఎంతవరకు అవసరము మనకి తెలుస్తుంటుంది కదా. నెలకి ఎంత పడతాయి మనకి, ఏంటి బియ్యం కానీ ఏదైనా మనకి ఎంత పడుతుంది ఏంటి అనేది కూడా మనకు ఒక అవగాహన అయితే ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టే ఆ బడ్జెట్లోనే మనము వెళ్ళగలగాలనమాట. అదీను ఇక ఈ పొదుపు చేయాలి అనుకున్నప్పుడు మనమైతే ఫస్ట్ ఈ దుబారాను అరికట్టాలి. అలాగే ఇంకోటేంటంటే ఫాల్స్ ప్రిస్టేజీ అనేదాన్ని కొంచెం తగ్గించుకోవాలి. అసలు తగ్గించుకోవడమే కాదు, అసలు మనకు ఆ ఆలోచన అనేదే ఉండకూడదనమాట. అంటే ఇంకొకళ్ళు ఏదైనా చేస్తే అది మనం చేసేయాలి ఎమ్మటే. ఇంకొకళ్ళ ఇంట్లో ఉంది మనకుండాలి. అది మనకు అవసరమైనా లేకపోయినా సరే మనకి ఉండాలి అనుకోవడం అనేదే ఫాల్స్ ప్రిస్టేజ్ అనమాట. అంటే మనకున్న దాంట్లో మనం సర్దుకొని పోకుండా వేరే వాళ్ళని చూసి, అంటే పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం అంటారు చూసారా? అలా చేస్తే ఏంటంటే ఎప్పటికైనా అది మన ఇంట్లో ఫైనాన్షియల్‌గా కూడా ఎప్పటికైనా ప్రమాదమే అనమాట. దానివల్ల ఏంటంటే ఇంట్లో మగవాళ్ళు కూడా అప్పుల పాలవుతారు. అంటే మనకిచ్చింది మనము చక్కగా ఖర్చు పెట్టి దాంట్లో నుంచి కూడా ఇంకా మిగల్చకపోయినా పర్వాలేదు గానీ అప్పులు చేసామనుకోండి, దానివల్ల ఏమవుతుంది? మగవాళ్ళు కూడా అప్పుల పాలవుతారు. అది అంతా ఎవరికి నష్టం? మనకే కదా! మన ఫ్యామిలీకే ఎఫెక్ట్ అనేది మన ఫ్యామిలీ మీదే ఉంటుంది కాబట్టి అది కూడా మనము దృష్టిలో పెట్టుకోవాలనమాట. అంటే కొంతమంది ఏంటంటే పొదుపుగా ఉంటే ఎదుటి వాళ్ళు ఏదన్నా అనుకుంటారు. మన ఇంట్లో ఆ వస్తువులు లేకపోతే మనల్ని చిన్న చూపు చూస్తారు అని అనుకుంటారు కదా! ఏంటి వీళ్ళు ఇంత పిసినారితనంగా ఉన్నారు అనుకుంటారేమో అని ఇలా కూడా ఫీల్ అవుతుంటారు. ఇప్పుడు పొదుపు, పిసినారితనం అనేది 2 అసలు ఒకటి కాదనమాట. పొదుపు అంటే ఏంటి? మన ఖర్చులు, మన అవసరాలు తీర్చుకోంగా మనం మిగిలింది సేవ్ చేయడం అనేది పొదుపు. అది కాకుండా పిసినారితనం అంటే మనకి మనమే తినకుండా, మనకి మనం నచ్చినయి కట్టుకోకుండా, అలాగే ఎవరైనా బంధువులొచ్చినా, ఎవరైనా వచ్చినా కూడా అసలు ఏది అంటే కనీసం వాళ్ళకి సరిగ్గా తిండి పెట్టకుండా ఇలా ఉంటే దాన్నైతే పిసినారితనం అంటారు. ఇక పొదుపుని, పిసినారితనాన్ని ఒకటేలాగా చూసేవాళ్ళని గురించి మనం ఆలోచించడం కూడా అసలు టైం వేస్ట్ అనమాట. అందుకే ఎప్పుడైనా సరే మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఎదుటివాడిని చూసి మనం వాతలు పెట్టుకోవడం అనేది ఎప్పటికైనా అది ప్రమాదమే అనమాట. నాకైతే ఇక్కడ ఒక కవి గారు చెప్పిన మాటలైతే గుర్తొస్తాయన్నమాట. కళ్ళు వెళ్ళిన చోటకల్లా మనసు వెళ్ళకూడదు. మనసు వెళ్ళిన చోటకల్లా మనిషి వెళ్ళకూడదు అని ఒక కవి చెప్పారనమాట. నిజంగా అవైతే నాకు ఆ మాటలు చాలా బాగా నచ్చుతాయి. ఇప్పుడు మన మన కళ్ళు చేసే పని ఏంటంటే అవన్నిటిని చూస్తాయి, నచ్చుతాయి.
కానీ ఆ కళ్ళున్నదే ఆస్వాదించడానికి, ఆనందించడానికే కదా లోకాన్ని చూసి. అలాగని మనకి కంటికి నచ్చిన ప్రతి వస్తువు మన ఇంట్లో ఉండాలి, అది మన ఒంటి మీద ఉండాలి అనుకుంటే అది పొరపాటే కదా! అంటే అక్కడ మన తాహతేంటి? మన స్తోమత ఏంటి? మనకి అసలు ఆ వస్తువుతో అవసరమా? లేదా? ఇవన్నీ కూడా మనము చూసుకోవాలనమాట. ఏది తీసుకునేటప్పుడైనా సరే, అదే మనమైతే అది దృష్టిలో పెట్టుకొని తీసుకోవాలి. ఇదైతే నేను ఆయన ఆ కవి గారు చెప్పిన మాటలైతే నాకు చాలా నచ్చుతాయి. అది నేను పాటిస్తాను గూడా చాలా వరకు. ఒక్కొక్కసారి ఎక్కడైనా షాపింగ్‌కెళ్ళినా సరే, అంటే ఇంకా ఇది అవసరం లేదనుకుంటే నేను నచ్చినా సరే ఇంకా వదిలేస్తాను తప్పితే, అదే తెచ్చేసి ఇంట్లో పెట్టేసుకోవాలి ఇప్పుడు. అలా అయితే నేను అసలు ఆరాట పడననమాట. ఎందుకంటే అది అవసరమో లేదనేది కూడా మనకి తెలుస్తది. ఎదుటివాడికి కాదు కదా! ఇప్పుడు ఇంకా వేరే వాళ్ళతో మనం షాపింగ్‌కెళ్ళిన వాళ్ళు కొంచెం తీసుకోవచ్చు కదా! నచ్చిందంటున్నారు కదా! తీసుకోవచ్చు అంటారు కదా! కానీ మనకి తెలుసు కదా! మన ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి? ఇవన్నీ మనకే తెలుస్తాయి కాబట్టి, మనమైతే వేటి విషయాల్లో తొందర పడకూడదనమాట. అది మనకి స్తోమత ఉన్నప్పుడు, అది అవసరమైనప్పుడు తీసుకోవడంలో అయితే ఎటువంటి తప్పైతే లేదు. చక్కగా తీసుకోవచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చనమాట. ఇదనమాట నేనైతే ఇలాగ అనుకుంటాను. ఇంకా ఇదివరకు కాలంలో అయితే మన అమ్మమ్మలు, నానమ్మలు, మన అమ్మ వాళ్ళ టైంలో కూడా అంటే మన జనరేషన్‌లో వాళ్ళకి ఇలా ఎలా పొదుపు చేయాలి అవన్నీ కూడా పెద్ద నాలెడ్జ్ కూడా లేదు. ఇంత టెక్నాలజీ లేదు. ఈ పొదుపు చేయాలంటే ఎక్కడ, ఎలా చేయాలి? ఎలా ఇన్వెస్ట్ చేయాలి? ఇవన్నీ కూడా ఏమీ తెలీదు. అయినా సరే వాళ్ళు చక్కగా పోపుల డబ్బాలో మిగిలిన దాన్ని దాంట్లో ఏసి పెట్టడము మనీని. అలాగే ఎక్కడో చక్కగా చీర మడతల్లో పెట్టేవాళ్ళు. ఎక్కడంటే అక్కడ వాళ్ళు లేకపోతే ఒక ఉండి లాంటిది పెట్టుకొని దాంట్లో వేసుకోవడం. ఇలాంటివన్నీ గూడా వాళ్ళు అంటే ఇట్లా ఈ పొదుపనేది ఆ విధంగా చేసేవాళ్ళనమాట. అంటే వాళ్ళకి అప్పట్లో బ్యాంకులకి వెళ్ళి కట్టాలి, ఈ పోస్ట్ ఆఫీసులకెళ్ళి కట్టాలి. ఇలాంటివన్నీ కూడా ఏం తెలియకపోయినా అంత చక్కగా వాళ్ళు తెలివిగా అలా చేసేవాళ్ళంటే మనము ఇంక ఇప్పుడు ఇంత టెక్నాలజీ వచ్చి మనం ఇంత డెవలప్ అయ్యాక ఇట్లా చదువులని, ఉద్యోగాలని చేసుకుంటున్నారు కదా! మరి అలాంటప్పుడు మనము ఎంత అవగాహన ఉండాలి పొదుపు గురించి. మనం పొదుపు చేయడం వల్ల మన ఫ్యామిలీకి కానీ, అలాగే సమాజానికి కూడా ఎంతో కొంచెం ఉపయోగం ఉంటుంది. అలాగే మనం కొంచెమైనా సరే మనీ సేవ్ చేసి కొనుక్కున్న చిన్న వస్తువైనా సరే, అది మనం పొదుపు చేసి కొనుక్కున్నాము అనే ఒక ఆనందం అయితే ఉంటుందనమాట. దాన్ని చూసుకున్నప్పుడల్లా. అది మనకి ఇంకెవరైనా ఇచ్చినా కూడా అంత ఆనందం అయితే పొందలేము. అలాగే మనము పొదుపు చేయడం వల్ల మనకి మనం లాభం పొందడమే కాకుండా మనము కొన్ని మంచి పనులు కూడా చేయొచ్చు. ఎలాగంటే ఇప్పుడు అన్నాను కదా నేను సమాజానికి కూడా ఉపయోగపడుతుందని. ఎలాగంటే మనం పొదుపు చేయడం వల్ల సమాజానికి ఏంటి ఉపయోగం అంటారేమో. ఇప్పుడు మనము సేవ్ చేసిన దాంట్లో నుంచి కొంచెం ఏదైనా నీడీ పీపుల్కి, అలాగే ఇట్లాగా ఓల్డ్ ఏజ్ హోమ్స్ అని, అనాథాశ్రమాలు వీటికి కూడా మనం ఏదైనా మనకి తోచింది మనము చేయగలిగినంత కూడా ఏదైనా చేయడానికి వీలుంటుంది. అంటే దానివల్ల ఏంటి, మనము మంచి పని చేస్తున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా మనకి ఉంటుంది కదా! అలా కాకుండా ఎలా పడితే అలా ఖర్చు పెట్టేసి, అంటే ఒక లెక్క పత్రం లేకుండా ఖర్చు పెట్టేసుకొని, ఇంకా వెనక్కి తిరిగి చూసుకోకుండా ఇలా విచ్చలవిడిగా ఉన్నామంటే అది మాత్రం ఎప్పటికైనా సరే మన ఫ్యామిలీకే దెబ్బతీస్తుందనమాట. నేనైతే ఏదైనా ఇలా తెచ్చుకున్నప్పుడు కూరగాయలు కానీ, పండ్లు అయితేనేమి, వెచ్చాలైనా వెంటనే సర్దేసుకుంటానమాట. అంటే మళ్ళీ మనము కొంచెం మర్చిపోయామనుకోండి, అక్కడే పెట్టేస్తే కూరగాయలైతే ఇంకా ఒకరోజు 2 రోజులు అయితే పాడైపోతాయి బయటే ఉంచేసామంటే. అలాగే వెచ్చాలు కూడా ఏంటి, మనం ఆ బ్యాగుల్లో కవర్స్లో పెట్టేసి ఉంచామంటే అవి ఒక్కోసారి మర్చిపోతాం, తెచ్చుకున్నామని కూడా గుర్తుండదు. అందుకని చక్కగా వాటిని ఏంటంటే ఎప్పటికప్పుడు తేగానే వాటి డబ్బాలు వాటిల్లో పోసి పెట్టుకున్నామంటే చక్కగా మనకి నెలంతా కూడా మనకి పనికి వస్తాయి. మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అలా కాకుండా ఏముందిలే అది 10 రూపాయల వస్తువే కదా, ఏముంది అక్కడ ఉంటుందిలే అనుకున్నామంటే అది 10 రూపాయలదైనా 100 రూపాయలదైనా 1000 రూపాయలదైనా ఏదైనా సరే పాడైపోతుంది కదా. అందుకే మనం దేని మీద నిర్లక్ష్యంగా ఉండకుండా చక్కగా మనకు మనం పొదుపుగా ఉంటా మన ఫ్యామిలీకి ఎంతో కొంత హెల్పింగ్గా కూడా ఉండొచ్చు అనమాట. మనం ఏమి జాబ్ చేయకపోయినా సరే మనము ఎటువంటి దుబారా చేయకుండా అప్పులు చేయకుండా ఉన్నట్టయితే ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటుంది. ఇంటికి దీపం ఇల్లాలు అని అంటారు కదా. అందుకనే మనము మన చేతనైనంత మనము ఇంటికి మంచి చేయగలిగితే మనము అంతే చాలన్నమాట. మన సేవింగ్స్ వల్ల ఒక్కొక్కసారి మన ఇంట్లో అత్యవసరం ఏదన్నా వచ్చినా, ఏదైనా ఆపద వచ్చినా కూడా మనం ఆ సేవింగ్స్లో నుంచి కూడా మనము మన ఫ్యామిలీకి ఖర్చు పెట్టుకోగలుగుతాము. అంటే ఇంకెవరి దగ్గర చేయి జాచకుండా చక్కగా మనమే దాన్ని గట్టెక్కించుకోగలుగుతామన్నమాట.
మనల్ని చూసే మన పిల్లలు కూడా పెరుగుతారు కాబట్టి వాళ్ళకు కూడా భవిష్యత్తులో ఇలా ఉండాలి. ఆడపిల్లలైతే ఏంటంటే ఇలా మా అమ్మ ఎలా చేస్తుంది, ఎలాగ సంసారాన్ని ఇలా నడుపుతుంది, ఇలాంటివన్నీ చూసారంటే తప్పకుండా వాళ్ళకు కూడా ఒక అవగాహన వచ్చి రేపు వాళ్ళ కాపురాలు చక్కదిద్దుకోవడానికి కూడా అది పనికొస్తుంది. కాబట్టి మనమైతే మన ముందు తరాలకు కూడా మనం ఏదైనా మెసేజ్ ఇచ్చేట్టు ఉండాలన్నమాట. మన బిహేవియర్ కానీ మన ఇదే చెప్తాను ఎప్పుడు నేను ప్రతిసారి. ఇదండి, విన్నారు కదా నేను చెప్పిన ఈ 4 మాటలైతే. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Have a nice day.